బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్నటువంటి అత్యాచారాలు, అరాచకాలకు స్పందిస్తూ కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణం నందు స్థానిక గడియారం సెంటర్ వద్ద నుండి విఘ్నేశ్వర థియేటర్ వద్ద గల రాధా సమేత వేణుగోపాలస్వామి ఆలయం వరకు ఆదివారం రాత్రి 7 గంటలకు సామర్లకోట పట్టణం శ్రీ హనుమాన్ శోభయాత్ర కమిటీ వారి ఆధ్వర్యంలో అనేక మంది హిందూ సంఘాలు సభ్యులచే శాంతియుత ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో బీజేపీ నాయకులు కర్రి ఆదినారాయణ రెడ్డి, పోతుల ప్రభాకర్రావు, కరెడ్ల దేవి, మోటూరి వీరబాబు, వెజ్ గణేష్, కాటంరెడ్డి ఏడుకొండలు, కెఎం దుర్గాప్రసాద్, గొల్లపల్లి రాజు, కర్రి రాజు, చెరుకూరి రవికృష్ణ, సిహెచ్ సుబ్రహ్మణ్యం, అడబాల గోవిందరాజులు, ఏలేటి రమేష్, టీడీపీ నాయకులు బలరాం, హిందూ కార్యకర్తలు, మాతృమూర్తులు, హిందూ బంధువులు పాల్గొన్నారు.
నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. జాగో, జాగో. హిందూ జాగో. జాగో, జాగో. హిందూ జాగో. జాగో, జాగో. హిందూ జాగో. జాగో, జాగో. హిందూ జాగో. బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులు, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న అత్యాచారాలు, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న అరాచకాలు, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న అత్యాచారాలు స్పందించాలి, స్పందించాలి.
అంతర్జాతీయ సమాజం స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
అంతర్జాతీయ సమాజం
స్పందించాలి, స్పందించాలి. బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులకు స్పందించాలి, స్పందించాలి.
అంతర్జాతీయ సమాజం స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
అంతర్జాతీయ సమాజం స్పందించాలి.
బంగ్లాదేశ్ లో జరుగుతున్న హిందువులపై జరుగుతున్న అత్యాచారాలు, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న అత్యాచారాలు, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న అత్యాచారాలు. జాగో హిందూ, జాగో హిందూ, జాగో హిందూ, జాగో హిందూ. బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులు, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులు, బంగ్లాదేశ్ లో హిందువులపై స్పందించాలి, స్పందించాలి, స్పందించాలి. మేలుకో, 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 మేలుకో. బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న అత్యాచారాలు, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న మారణ హోమాలు, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులు. జాగో, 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 జాగో. స్పందించాలి, స్పందించాలి. సనాతన హిందూ ధర్మ్ కి జై శ్రీరామ్. హిందువులపై జరిగేటటువంటి దాడులకి ప్రతి ఒక్కరు కూడా మానవతా
ఫోటోలు తీసారా?
ఈ యొక్క శాంతియుతమైనటువంటి ర్యాలీకి సహకరించిన ప్రతి హిందూ సభ్యులకి కూడా శ్రీ హనుమాన్ శోభ.